చక్కని ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ ఉండటంతో ఓఆర్ఆర్ వైపు బయ్యర్స్ చూపు. ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య పెరిగిన క్రయ విక్రయాలు. అన్ని వైపులా విస్తరించే అవకాశం ఉండడం హైదరాబాద్ నగరానికి ప్లస్ పాయింట్గా మారింది. మొన్నటి వరకు ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాల వరకు ప్రాపర్టీల కొనుగోలుకు ఆసక్తి చూపిన ప్రజలు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ వరకు కొనేందుకు ఇష్టపడుతున్నారు. రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు పట్టాలెక్కితే ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య రేడియల్ రోడ్లను ప్రభుత్వం ప్రత్యేకంగా డెవలప్ చేయనుంది. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ మెట్రో రైల్ ఏర్పాటుకు ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. దీంతో సిటీకి మంచి కనెక్టివిటీ ఉన్న ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య భూముల కొనుగోలుకు ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారు.
సో ఓఆర్ఆర్ కంప్లీట్ అయిన తర్వాత మనకి సిటీ హ్యాస్ స్ప్రెడెడ్ అవుట్ అనమాట. ఓవరాల్గా మనకి సిటీలో ఇప్పుడు బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో ఉండడానికంటే కూడా ఓఆర్ఆర్ పెరిఫెరల్లో ఉంటే బాగుంటుంది అనే దిశ లోపల కూడా మనకి హైదరాబాద్ చాలా ఎదిగింది. దాంతోపాటుగా ఆ పర్టికులర్ ఏరియా అంతా కూడా మనకి ల్యాండ్ అవైలబిలిటీకి తగ్గట్టుగా వచ్చే అర్బనైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లోపల కానీ, కొత్తగా వచ్చిన ఉద్యోగ అవకాశాల వల్ల కానీ, తర్వాత అక్రాస్ the country నుంచి వచ్చేసి ఇక్కడ ఇల్లు అనేది కావాలని ప్రతి ఒక్కరు కోరుకునడంతో కానీ, గడిచిన పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చూసుకున్నప్పుడు మనకి ఈ హౌసింగ్ ఇండస్ట్రీ పెరగడమే కాకుండా కూడా మనకి ఎక్స్పాన్షన్ టువర్డ్స్ ఓఆర్ఆర్ చాలా బాగా జరిగింది. అయితే ఇంకా ఎదిగే దిశ లోపల ఇంకా మనకి హైదరాబాద్కి పొటెన్షియల్ ఏంటి అనేది మీ అందరికి మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా IT industry అనేది ఇంకా దినదినాభివృద్ధి సాధిస్తూనే ఉన్నది. ఇప్పుడు యావరేజ్గా ఒక సంవత్సరానికి చూసినా ఒక one and half lakh employment ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. దాంతోపాటుగా life sciences is the more important industry we are having now, where lot of investments are coming up and employment is being generated.
ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్లు సిటీ ఎటువైపు విస్తరిస్తుంది, ఎక్కడ చక్కని ప్రాజెక్టులున్నాయనే అంశంపై ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా సొంత జిల్లాల నుంచి హైదరాబాద్కు వచ్చే మార్గంలో ప్రాపర్టీలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుత పరిస్థితులు మాత్రమే కాకుండా లాంగ్ టర్మ్ అవసరాల కోసం కొత్తగా చేపట్టే ప్రాజెక్టుల్లో ప్రాపర్టీ కొనుగోలు చేయడంపై దృష్టి పెడుతున్నారు. గతంలో సొంతిల్లు లేనివారు ఓఆర్ఆర్ సమీపంలో ప్రాపర్టీలను కొనుగోలు చేశారు. ప్రస్తుతం ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ పెరగడంతో ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య బడ్జెట్లో లభించే ల్యాండ్స్ను కొనుగోలు చేసేందుకు ఉత్సాహం చూపుతున్నారు.
ఎకనామిక్ హబ్, మంచి యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ అవుతుంది అక్కడ. మనకి enormous scope for industrial estates to come up, life sciences and pharma companies will come up. మీకు logistics, warehousing, education, sports, entertainment, health care and ఇవన్నీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగితే మనకి ఏమవుతుందంటే శాటిలైట్ టౌన్షిప్స్ వస్తాయి. మనకి శాటిలైట్ టౌన్షిప్స్ వస్తే that will be a very very good thing for All areas around the regional ring road. మనకి ఎటైతే మంచి capital appreciation outer ring road నేబర్హుడ్లో చూసామో, మీకు మంచి అదే appreciation or even better appreciation మీకు ఏరియాస్ అలాంగ్ రీజనల్ రింగ్ రోడ్లో చూస్తామన్నమాట.
ట్రిపుల్ ఆర్, ఓఆర్ఆర్ మధ్య ప్రముఖ నిర్మాణ సంస్థలు అనేక లేఅవుట్లు వేశాయి. ఇక్కడ ప్రాపర్టీలను కొనుగోలు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో భారీ రిటర్న్స్ వచ్చే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
ఔటర్ రింగ్ రోడ్డుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో ఈ హైదరాబాద్ నగరం రీజనల్ రింగ్ రోడ్డు వరకు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్లకు భవిష్యత్తులో రేట్లు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. మీకు గతంలో చూస్తే ఎక్కడైతే IT companies వచ్చాయో అక్కడ అభివృద్ధి చెందటం జరిగింది. అట్లాగే ఆ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ దశలో ఉన్నప్పుడు కూడా అక్కడ కొన్న వాళ్లకు ఔటర్ రింగ్ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత అక్కడ వాళ్ళ భూముల రేట్లు పెరగటం జరిగింది. కాబట్టి హైదరాబాద్ నగరంలో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎప్పుడూ లాభాలు పొందుతారు.
రీజనల్ రింగ్ రోడ్ కూడా కొన్ని రోజులలో పట్టాలెక్కబోతుంది. దాంతో కూడా మనం ఫస్ట్ అనుకున్న ఔటర్ రింగ్ రోడ్ వేస్తున్నప్పుడు ఎవరు కూడా ఊహకందలే, ఏముంది ఏమవుతుంది ఏం కథ అనుకున్నాం. ఈ రోజు చూస్తే రేట్లు అన్నీ కూడా ఆకాశాన్ని అంటున్నాయి. ఆ రకంగానే రీజనల్ రింగ్ రోడ్ కూడా కొన్ని రోజుల తర్వాత మనం అందుబాటు ధరల్లో ఉండవు. కానీ అందుకని ఇప్పుడు ఏదైతే మొదలవుతుందో మనం కూడా అక్కడ వీలుంటే ప్లాన్ చేసుకొని భూములు కానీ ప్లాట్లు కానీ ఏమన్నా కూడా కొనుక్కుంటే రాబోయే తరాలకు మనం ప్లాట్ ఇచ్చినట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది రాబోయే.
ఇక ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో ఇంటర్నేషనల్ స్కూళ్లు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు ఉన్నాయి. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలకు సంబంధించిన ప్రధాన పాలనా కార్యాలయాలన్నీ ఓఆర్ఆర్ బయటే ఉన్నాయి. ఈ ప్రాంతంలో కనెక్టివిటీ పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. మరోవైపు ఎంతో ప్రెస్టీజియస్గా ఫ్యూచర్ సిటీని డెవలప్ చేసే కసరత్తులు కొనసాగుతున్నాయి. కొత్త నగరానికి వేలాది ఎకరాలు అందుబాటులో ఉండటం, అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు భారీగా లభించనుండటంతో ఫ్యూచర్ సిటీ కేంద్రంగా రియాల్టీ రంగం ఊపందుకుంటోంది.